Hello friends, welcome back to my channel. ఈరోజు మనం చెప్పబోయేది ఏంటంటే కలబంద వలన ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. ఈరోజు కలబంద వలన అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయండి. మొట్టమొదటిది ఏంటంటే కాస్మోటిక్స్లో కలబందను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో కాస్మోటిక్స్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. పురుషులు వాడే షేవింగ్ క్రీముల్లో కూడా ఈ కలబందను ఉపయోగిస్తున్నారండి. చర్మం యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి కూడా ఈ కలబందను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఎగ్జాంపుల్, చర్మం పైన కురుపులు రావచ్చు, ఎలర్జీస్ రావచ్చు, మొటిమలు రావచ్చు, పుండ్లు పడవచ్చు. ఇవి తొందరగా తగ్గిపోవటానికి ఈ కలబంద చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. వీటన్నిటిలో కన్నా కలబంద జీర్ణశక్తి వ్యవస్థను మెరుగుపరచడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఉదయాన్నే మనం ఖాళీ కడుపుతో ఈ అలోవెరా జ్యూస్ని తాగినట్లయితే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుపరచడానికి ఎక్కువగా ఈ కలబందను మనం ఉపయోగిస్తున్నాం. అదేవిధంగా ఉదయాన్నే మనం అరగకపోవచ్చు, నైట్ తిన్న అన్నం అరగకపోవచ్చు, గ్యాస్ ట్రబుల్ ఉండొచ్చు. గ్యాస్ను కూడా మనకి కంట్రోల్ చేయడానికి ఈ అలోవెరా జెల్ని జ్యూస్ రూపంలో తాగొచ్చు, లేకపోతే అలోవెరా ముక్కని ఒక శుభ్రంగా కడుక్కొని ఒక ముక్క తిన్నా సరే ఈ విధంగా ఎసిడిటీ కంట్రోల్ అవ్వడానికి చాలా ఎక్కువగా దోహదపడుతుంది. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అలోవెరా చెట్టు లేని ఇల్లే లేదండి. మన మార్కెట్లో దొరుకుతుంది. అలోవెరా ప్లాంట్లు ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలోవెరా ఫార్మర్సే ఎగుమతి చేయడానికి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఇతర స్టేట్లకు కానీ ఇతర కంట్రీస్ కానీ అలోవెరా మన ఇండియా నుంచి ఎక్కువ ఎగుమతి అవుతుంది అన్నమాట. సో దాన్ని బట్టి మనం అలోవెరా జెల్ని మన ఇంట్లోనే ప్లాంట్లు ఎందుకు ఉపయోగించుకోకూడదు, మన కిటికీ పక్కన ఎందుకు పెట్టుకోకూడదు? మనం అలోవెరా జెల్లు మన కిటికీలో కానీ మనం బెడ్రూమ్లో కానీ పెట్టుకున్నట్టయితే అలోవెరా చెట్టు అనేది 24x7 ఆక్సిజన్ని అందిస్తుంది మనకి అది. సో దానివల్ల మనం తుమ్మినా దగ్గినా ఏదైనా అనారోగ్యాలతో బాధపడుతున్నా కూడా కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది ఆవలించిన. సో దాన్ని బట్టి మనం పీల్చే గాలి శుద్ధి చేయటానికి కూడా అలోవెరా చెట్టు అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. మీరు గుర్తుంచుకొని అలోవెరా జెల్లు మనం ఎక్కువగా హెయిర్ ప్యాక్లో కూడా ఉపయోగించుకోవచ్చు. మన జుట్టు పెరగటానికి కానీ, చుండ్రు వల్ల ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు, చుండ్రు వల్ల ఉపయోగపడుతున్నారు కాబట్టి చుండ్రు తగ్గించడానికి కానీ అలోవెరా జెల్ అనేది హెయిర్ అంటే షైనింగ్గా స్టైల్గా ఉండటానికి కూడా అలోవెరా జెల్ ఎక్కువ ఉపయోగపడుతుంది. ఎక్కువ మనం బాత్ చేసేటప్పుడు, హెడ్ బాత్ చేసేటప్పుడు ముందుగా ఒక half an hour before, half an hour 1 hour ఈ జెల్ని అప్లై చేసినట్లయితే కూడా మన జుట్టు ఎక్కువగా పెరుగుతుంది, జుట్టు నల్లగా ఉంటుంది. చుండ్రుతో బాధపడే వాళ్ళు కూడా ఈ దాని నుంచి మనం సంరక్షించుకోవచ్చు జుట్టుని. అలోవెరా జ్యూసు తాగటం వల్ల షుగర్ లెవెల్స్, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. సో దాన్ని బట్టి మనం అలోవెరా జెల్ని పరగడుపున జ్యూస్ రూపంలో తాగటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. మనం జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. ప్రజెంట్ మనం ఉన్న జనరేషన్లో అలోవెరా చెట్లను ఎక్కువగా పెంచుతున్నారు. ప్లాంట్ రూపంలో కానీ కుండీల్లో వేసుకొని అలోవెరా జెల్లు మనం పూసుకోవడం వల్ల, అలోవెరా జెల్ ఎక్కువ పూసుకోవడం వల్ల మన చర్మం అనేది పొడి బారకుండా తేమగా ఉంచడానికి దోహదపడుతుంది. ఎక్కువ సోరియాసిస్తో బాధపడుతున్న వారు చర్మం పైన ఎర్రటి పుండ్లు కానీ ఎలర్జీస్ కానీ ఎక్కువ ఉన్నవారు ఈ కలబందని రాసిన అది క్రీములు పూసుకున్నా కూడా అవి కంట్రోల్ అవ్వటానికి సోరియాసిస్ అనే ఇది మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో దాన్ని బట్టి మనం ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. అందువల్ల ప్రజెంట్ మనం ఈ అలోవెరా వల్ల ఉపయోగాలు తెలుసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి చూసి ఒకటి కాకపోయినా రెండు కాకపోయినా మూడు కాకపోయినా ఏదో ఒక పాయింట్ మనం పట్టుకొని దాన్ని ఎక్కువగా యూజ్ చేసుకోవాలి. జుట్టుకు సంబంధించి జుట్టు రాలటానికి, జుట్టు రాలే ఉపయోగపడుతున్నా కానీ, మనకి చర్మ వ్యాధితో బాధపడుతున్నవారు కానీ, సోరియాసిస్తో బాధపడుతున్నవారు కానీ, యాసిడిటీతో బాధపడుతున్నవారు కానీ, జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోయినా ఈ కలబంద జ్యూస్ తాగటం వల్ల కానీ మనం కలబంద శుభ్రంగా కడుక్కొని ఒక ముక్క డైలీ ఒక ముక్క తిన్నట్లయితే కూడా మనం వ్యాధి నిరోధక శక్తి కూడా ఈ కలబంద అనేది పెంచుతుంది. Thank you watching. For more videos subscribe.